Welcome to one click information YouTube channel. ఇది వచ్చేసి మనం సర్దార్ నగర్ మార్కెట్లో ఉన్నాం. ఇది ప్రతి మంగళవారం జరుగుతుంది. Morning six to evening three four వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కడ అన్ని రకాల పశువులు అయితే వస్తాయి. ఆవులు, గేదెలు, దూడలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఫస్ట్ అయితే మనం సపరేట్ సపరేట్గా వీడియో అయితే తీస్తాను. ఇక్కడ అయితే నేను ఫస్ట్ ఆవుల వీడియో అయితే తీస్తాను చూడండి. ఈ ఆవు చూస్తున్నారు కదా, ఈ ఆవు చూడండి, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు రేట్ అయితే చెప్తున్నారు. దూడ ఇది, ఇది కూడా ఫీమేల్ కాఫీ. ఈ ఆవు చూస్తున్నారు కదా, సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తున్నారు, అరవై వేలు అయితే చెప్తున్నారు. ఈయన ఒక వారం రోజుల లోపలే కావచ్చు. లాగా లాగా చూడండి కాఫ్. ఎన్ని రోజులు అవుతుందా నేనే? ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది? ఈయన త్రీ డేస్ అవుతుందని చెప్తున్నారు, మూడు రోజులు అయితే అవుతుందంట. సిక్స్టీ థౌసండ్ అయితే ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా. ఈ ఆవు చూస్తున్నారు, సిక్స్టీ ఎయిట్ థౌసండ్ అని చెప్తున్నారు. రోజు మీద పది లీటర్ల పాలు ఉన్నాయని చెప్తున్నారు. పూటకు ఐదు లీటర్లు, అరవై ఎనిమిది వేలు. ఈ ఆవు చూస్తున్నారు, రోజు మీద పన్నెండు లీటర్ల కెపాసిటీ ఆవు అని చెప్తున్నారు. ఇది అరవై వేలు రేట్. ఇది ఇది కూడా రోజు మీద పది లీటర్లు అని చెప్తున్నారు. ఇది కూడా అరవై వేలు. ఏదైనా తీసుకుంటే అరవై వేలు చొప్పున ఇస్తానని చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా.
తమ్ముడు రవి,
ఏం రేట్లు ఉందన్న ఈ ఆవు?
అది డెబ్బై ఎనిమిది చెప్పినాం ఇది.
డెబ్బై ఎనిమిది,
ఇది తొంభై రెండు చెప్పినాం ఇది.
ఇది తొంభై రెండు. ఎన్ని లీటర్ ఇస్తా అన్న అయితే అది?
అది ఫస్ట్ లాక్ వేసినా ఇప్పుడు ఇది.
ఈనిందా అన్న?
ఈ నెల ఎన్నికి ఉంది,
ఎన్ని రోజులు టైం పడుతుంది?
వన్ వీక్ ఉంటుంది అన్న.
ఓకే, ఎన్ని లీటర్లు ఇస్తుండొచ్చు అన్న?
అన్న ఒకటి పది పది చెప్పినా, పది పది ఇవ్వకపోయినా ఒక ఎనిమిది ఏడు ఇవ్వచ్చు
ఇదన్నా?
అన్న. అది ఆరు ఆరు ఇస్తుంది ఇప్పుడు సెకండ్ లాక్ వేసి.
ఓకే, ఇది డెబ్బై ఎనిమిదా?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
ఓకే, చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి. ఇది పది లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. కనీసం ఒక రోజు మీద ఎనిమిది పదహారు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే అడుగుతున్నారు. ఇదైతే అడ్డర్ క్వాలిటీ చూడండి. సెవెంటీ ఎయిట్ థౌసండ్కి అయితే సేల్ అయిపోయింది యావు. చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి ఆవు అయితే. ఎంత ఇస్తున్నది అనేది?
ఈయనలే ఇంకా సూడిది
ఎన్ని కెపాసిటీ ఎంత
పన్నెండు పదమూడు వరకు ఇస్తుంది.
పూటకి? పూటకి పన్నెండు నుంచి పదమూడు లీటర్లు అయితే ఇస్తుందో చెప్తున్నారు. ఇంకా అయినలేదు. ఎన్ని అవుతుంటుంది అనేది?
మూడు అవుతుంటుంది.
మూడు అవుతుంటుంది. తెచ్చిరానా?
పది తెచ్చినానా?
అది తెచ్చిరా? ఓకే. ఎన్ని అమ్మేసిరా?
తొమ్మిది అమ్మినానా?
ఓకే. ఇది ఒకటే ఉందానా?
అవునానా.
ఏం రేట్లు ఉందానా?
తొంభై చెప్పినానా?
తొంభై వేలు. ఈనిందానా?
ఈనిందనా?
ఎంత ఇస్తా అన్న పాలు ఇది?
పొద్దున ఈనింది. పూటకు ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇస్తాను.
పూటకి ఎనిమిది తొమ్మిది లీటర్లు. రేట్ ఏముందన్నా?
తొంభై చెప్పిన.
తొంభై వేలు. ఓకే అన్న. నా మీ నెంబర్ చెప్పండి అన్న.
Seven zero
Seven zero three six two double seven four six four.
three six two double seven four six four.
Okay, చూస్తున్నారు అడ్డర్ అడ్డర్ క్వాలిటీ చూడండి. ఎవరికైనా యావు కావాలంటే అన్న నెంబర్ ఫోన్ చేయండి. యావు చూడండి ఇక్కడైతే అన్ని మీకైతే ఇక్కడ మన చింతామణి మహారాష్ట్రకి వెళ్ళి తెచ్చి అమ్ముకునే వాళ్ళు అయితే ఒకసారి తెలుసుకుందాం.
ఏదన్నా ఫస్ట్ ఇతను ఒకటి పది చెప్తున్నాను
ఇక్కడ క్వాలిటీ బ్రీడ్ క్వాలిటీ ఉంటాయి, ఎక్కువ పాలిచ్చే ఆవులు అయితే ఇక్కడనే దొరుకుతాయి. ఈ ఆవు గురించి తెలుసుకుందాం ఒకసారి. చెప్పండి అన్న, ఈ ఆవు గురించి చెప్పండి.
అన్న. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న.
ఓకే. ఈనిందా అన్న ఇది?
డెలివరీ కాలే అన్న, ఇంకా డెలివరీకి ఉంది. హే
ఈనలేదు. ఒక ఎన్నో అవుతుంటాయి అన్న?
ఫస్ట్ అయితే అన్న.
ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పి చెప్తున్నారు. చూడొచ్చు. ఇది ఎన్ని పళ్ళ ముందు అన్న?
అన్న ఇది నాలుగు పళ్ళు ఉందన్న, నాలుగే పళ్ళు
నాలుగే పళ్ళు ఉన్నాయి. ఓకే. ఎంత ఇస్తుండొచ్చు అన్న?
అన్న. ఎనిమిది తొమ్మిది ఇస్తాను మినిమం మెయింటెనెన్స్ బట్టి.
పర్ టైం వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నారు. రేట్ ఎంత చెప్తున్నారు?
ఒకటి పది చెప్తున్నాను.
లక్ష పదివేలు అయితే రేట్ అయితే చెప్తున్నారు.
హే
ఈ సైడ్ చూస్తున్నా ఇవన్నీ లోకల్గా తెచ్చుకునే ఫార్మర్స్ ఇవి అమ్ముకుంటూ ఉంటారు లోకల్గా.
క్వాలిటీ పరంగా కూడా వీడియో తీస్తాను ఆవులది, లోకల్ ఆవుల వీడియో కూడా తీస్తాను చూడండి. ఈ ఆవులు చూస్తున్నారు కదా, ఈ మూడు ఆవులు అయితే ఇక్కడ దగ్గర అమ్మే సేల్కి అయితే ఉన్నాయి ఈ సర్దార్నగర్ మార్కెట్లో. ఇది అన్న ఏం ప్రైస్ ఉందన్న తెల్లది?
ఇది ఒకటి ఇరవై ఐదు చెప్పినా, ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఈనిందా అన్న?
ఈనలే చూడుది.
ఇంకా వినడానికి టైం ఉందని చెప్తున్నారు, వారం పడుతుండొచ్చు. తగ్గిస్తారా అన్న?
వచ్చి చూసుకుంటే తగ్గుతుంది.
ఇదన్నా
ఇది ఒకటి పదిహేను.
ఒకటి పదిహేను. ఎంత ఎంత ఇస్తుండొచ్చు అన్న ఇది?
ఇది ఈనలేదు, ఇది చూడుది.
ఎన్నో అవుతుంటుంది? ఎన్నో అవుతుంటుంది?
రెండు అవుతా, రెండు రెండు.
రెండో ఈత. ఇదన్నా?
ఇది అందే ఒకటి ఇరవై.
ఇది ఈనలేదా? అన్ని మూడు ఈనలే.
మూడు ఈనలే.
మూడు ఇవి అయితే మూడు సుడి ఆవులు అయితే ఉన్నాయి. ఒకసారి తెల్ల విప్పి చూపిస్తారా?
అది గుంజుకపోతుంది.
సర్దార్నగర్ మార్కెట్లో ఈ దూడలు హెచ్ఎఫ్ బ్రీడ్ దూడలు ఇవి.
మళ్ళీ నన్ను అసం మళ్ళీ నన్ను అడుగుతా
అన్న ఏం రేట్లు ఉందండి?
అన్న. ఇది ట్వంటీ త్రీ థౌసండ్ చెప్తాను అన్న.
ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారు. వయసు ఎంత ఉంటుంది అన్న? ఏజ్ దీన్ని ఏజ్ ఎంత ఉంటుంది?
అన్న ఇది వన్ ఇయర్ ఉంటుంది అన్న, ట్వెల్వ్ మంత్స్ ఉంటుంది.
One year. Twenty three thousand చెప్తున్నారు. వన్ ఇయర్ లోపు ఉంటుంది. ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా.